భారీ వర్షాలకు విజయవాడ జనజీవనం అతలాకుతలమైపోయింది. సర్వస్వం కోల్పోయి కట్టు బట్టలతో రోడ్డు మీదకొచ్చేశారు జనం. ఇళ్లలో నిత్యావసరాలు బురద కొట్టుకుపోవడంతో తినడానికి కూడా తిండి లేక బాధితులు అల్లాడిపోతున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో నీరు లేదు, కరెంటు సౌకర్యాలు కూడా లేవు. ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లిపోతున్న పరిస్థితి. సింగ్ నగర్లో దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయి. కొందరికే ఆహారం, నీరు అందుతున్నాయని, కాలనీ లోపల జల దిగ్బంధంలో చిక్కుకున్న వారికి సరైన సదుపాయాలు అందట్లేదు అంటూ పలువురు బాధితులు TV9తో వాపోయారు. తమను ప్రభుత్వమే ఆదుకోవాలని కోరుతున్నారు.
కరెంట్ లేదు, నీళ్లు లేవు, ఏమీ లేవు. పోనీ అనౌన్స్ చేయాలి కదా ఇలా ముంపు ఉందని చెప్పి. ఏమంటావు అసలు? ఎవరు సమాధానం చెప్తున్నారు? ఏమైనా దించడానికి మాకు ఇబ్బందిగా ఉంది. అటు వెళ్తానికి ఇప్పుడు ఎంతమందిని అడిగాము, ఒక్కరు కూడా హెల్ప్ చేయట్లే.
లోపలికి వెళ్ళకోకుండా ఇక్కడే మెయిన్ రోడ్డు మీదే ఉండి ఆ మెయిన్ రోడ్డు మీదే ఇచ్చుకొని వెళ్ళిపోతున్నారు సార్. మరి లోపల ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటండి? మళ్ళా వర్షం వస్తే మరి లోన ఉన్న వాళ్ళు రావడానికి కూడా లేదు. మరి మీరు తీసుకొచ్చే వాళ్ళని కొంచెం చర్యలు తీసుకొని లోపల ఉన్న వాళ్ళకి కూడా ఆహారం అందేటట్టు చేయాలని ప్రభుత్వం వారిని కోరుకుంటున్నానండి.
అంటే పవర్ లేదు కదా ప్రస్తుతానికి, అందుకనే వెళ్తున్నాం. అంటే ఫ్యామిలీ అంతా వేరే చోట ఉన్నారు, అందుకనే వెళ్తున్నాం.
ఏ వసతి లేదు అక్కడ. మాది సుందరి నగరం, అందుకే వెళ్ళిపోతున్నాం. మొత్తం పాడైపోయింది.
మంచాలు గించాలు అన్నీ వెళ్ళిపోయాయి. అసలు ఏం ఒక్క వస్తువు కూడా ఉండడానికి లేదు.
అంతే, చుట్టాలు ఇంటికి వెళ్తాను కదా. మొత్తం అన్ని బీరువా, ఫ్రిడ్జ్లు, మంచాలు సమస్తం అసలు ఏమీ లేవు, కట్టు బట్టలతో.
మళ్ళీ కట్ట తెగిందన్నారు. మళ్ళీ ఈ లోపల నైట్కి వర్షం వచ్చేటప్పుడు అందరూ వెళ్ళిపోతున్నారు అన్న, ఖాళీ చేసేస్తున్నారు చాలా మంది వరకు. చాలా మంది సురక్షిత
ఆల్మోస్ట్ అయిపోయినట్టే.
తగ్గినాయండి, కానీ కరెంట్ లేదు, వాటర్ లేవు. ఫస్ట్ మెయిన్ వాటర్ లేవు, అందుకని తీసుకొని వెళ్ళిపోతున్నాం. మెయిన్ కావాల్సినవి తీసుకొని వెళ్ళిపోతున్నాం.
ఇది అన్ఎక్స్పెక్టెడ్ ఇష్యూస్, ఎవరేం చేయలేము. ప్లస్ ఏంటంటే అది ఎన్నాళ్ళు లేనిది ఇప్పుడు ఎట్లా వచ్చిందన్నది ప్రతి ఒక్కళ్ళు దాన్ని విశ్లేషించుకోవాలా. బంధువులు అంటే ఎక్కడో దగ్గర స్టే అవ్వడానికి వెళ్తున్నాం సార్. మెయిన్ ఏంటంటే పొడి వాతావరణం కావాలా, వైరల్ డిసీజ్ వచ్చేస్తాయి, పిల్లలతో ఉన్నాము, ఈ పిల్లలందరినీ ఏడబెట్టుకోవాలో తెలియదు. స్కూల్స్ స్టడీస్ అన్నీ పాడైపోయినాయి, మా జాబ్స్ కూడా పాడైపోయినాయి.
ఈరోజు పొద్దున్న 8 గంటలన్నరకి ఎక్కిన షెడ్డు మీదకి ఎక్కిన వ్యక్తులు మరుసటి రోజు పొద్దున్న వరకు షెడ్డు మీదే ఒంటికాల మీద ఉన్నారండి. సహాయక చర్యల్లో చాలా లోపాలు జరిగినాయి. ఏదేమైనా భారీ నష్టం జరిగింది. విజయవాడలో ఎంతమంది ఇంతవరకు మాకు తెలిసినంతవరకు ఇంత ఫ్లడ్ ఎప్పుడూ రాలేదు, ఇంత ఘోరం ఎప్పుడూ జరగలేదు. చాలామంది అనాథలు అయిపోయి తిండి లేక, తిప్పలు లేక, వాటర్ లేక చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ వస్తున్నారు, కాదంటలేదు, కానీ సహాయ చర్యలు ఇంకా ముమ్మరం చేసి పేద కుటుంబాలను అందరినీ ఆదుకొని ఈ ముమ్మరం చేసి ఆ దహన కార్యక్రమాలను తొందరగా కార్యక్రమాలు జరిగేటట్టు ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి.
నాకు ఇద్దరు అబ్బాయిలు, మా ఆయన చచ్చిపోయిండు, వాడే కష్టం చేసి ఆటో తోలి పెడతాడు. వాడికి పెళ్ళలేదు 2 సంవత్సరాలు.
ఆ కుటుంబానికి పెద్దోడు మా అన్నయ్య కొడుకు, వాడు భోజనాని కోసం అని వెళ్ళి కాలంలో పడిపోయాడు. వాడిని ఎవరు పట్టించుకోలేదంటే ఇవాళ పొద్దున్న బయటకు వచ్చింది శవం. అసలు గుర్తుపట్టలేకుంటుందంటే ఇప్పుడు కూడా చూసుకోలేదు. అది వాంబై కాలనీ నుంచి వచ్చేసరికి టైం అయింది. అసలు మేము చూడ కూడా చూడలేదు. ఆ కుటుంబానికి వాడే ఆదారు. ఏదన్నా దయచేసి పెద్ద మనసు చేసుకొని కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుతున్నాం ప్రభుత్వాన్ని.
చాలా ఇబ్బంది అండి. ఫస్ట్ రోజు వరద వచ్చినప్పుడు మాత్రం ఎవరేం పట్టించుకోలేదు అంత పెద్దగా. సెకండ్ రోజు మాత్రం ఇళ్ళ పక్కన వాళ్ళు వాళ్ళు ఇల్లు అయ్యి వండించుకొని ఫ్లోటింగ్ వెళ్ళిపోతుంది, బాగా ఎక్కువ ఫ్లోటింగ్ ఉంది అక్కడ. కింద మట్టి కూడా మొత్తం కొట్టుకెళ్ళిపోయింది, స్లిప్ అయిపోతుంది కింద కాలు కూడా.